శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధ సరస్వతి నామధారకునితో ఇంకా ఇలా చెప్పారు. శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు మూడు కాలాల్లోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము, ఆర్ఘ్యము మొదలు విధులన్నీ నిర్వర్తించుకుని మఠానికి తిరిగి వస్తూ ఉండేవారు. ఎవరి కృపాదృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే ఎక్కువ పవిత్రత, పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వల్ల కలగబోయే పుణ్యం ఏముంటుంది అంటున్నారు. అంటే ఇక్కడ ఈ గురుచరిత్ర సిద్ధ సరస్వతి నామధారకుడు ఆ ఇద్దరి మధ్య జరిగింది గురుచరిత్ర. అంటే నామధారకుడు అడుగుతూ ఉంటే దానికి సిద్ధ సరస్వతి ప్రత్యక్షంగా స్వామిని సేవించి తరించిన వారు కాబట్టి ఆ సిద్ధ సరస్వతి స్వామిని గురించి చెబుతూ ఉన్నారనమాట. అయితే తొమ్మిదవ అధ్యాయంలో చాలా అత్యంత అద్భుతంగా ఒక రజకుణ్ణి రాజుగా చేసిన ఘట్టం అన్నమాట. అలాంటి లీల ఈ గురుచరిత్రలో ఉంటుంది. మనం చక్కగా శ్రద్ధగా వింటే నిజంగా ఒక చాకలిని అంటే ఒక రజకుణ్ణి రాజుగా చేయడం ఏంటి, అది అది కూడా ఏ జన్మలో కావాలి అంటే నాకు ఈ జన్మ వద్దు స్వామి, అంతా అయిపోయింది, ముసలివాడిని అయిపోయాను, నాకు మరి జన్మలో ఇస్తే తనివి తీరా అనుభవించుకుంటాను అని చెప్పడం చూస్తున్నమాట. అయితే ఆ లీల ఎలాగో ఒకసారి విందాము. ఆ గ్రామంలో ఒక రజకుడు ఉండేవాడు. ఒకరోజు కృష్ణానదిలో రోజు బట్టలు ఉతుకుతుంటేవాడు శ్రీపాదస్వామి స్నానానికని అక్కడికి వచ్చారు. అతని ప్రశాంతత దివ్య వర్చస్సుతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలవాని హృదయంలో అపారమైన ఆయనపై భక్తి శ్రద్ధలు కలిగే వారి రూపాన్ని చూస్తుంటూనే అతని మనసుకి ఎంతో శాంతి, చెప్పలేని ఆనందము కలుగుతున్నాయి. నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వెళ్ళినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడు నమస్కరించుకుంటున్నప్పుడు శ్రీపాదస్వామి అతనితో, నాయనా, నీవు నిత్యము అంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు. నాటి నుండి అతడు సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లుతూ ఉండేవాడు. ఆ తర్వాతనే తన క్రో కులవృత్తి చేసుకోవడానికి వెళ్తూ ఉండేవాడు. అంటే మొట్టమొదట భగవంతుని సేవ చేసి తర్వాతే మనం ప్రాపంచ విషయాల్లో మనమంతా చేసుకోవాలనేది మనం చిన్న విషయం ద్వారా మనం నేర్చుకోవాలన్నమాట. అయితే ఒకరోజు స్వామి నవ్వుతూ అన్నాడు. అతని సేవకు మెచ్చి అతని సేవకు ఆనందపడి అంటున్నారు, ఒరే నువ్వు రాజువి జన్మించి రాజ్యం వెళ్తావు పోరా అన్నాడు. ఆ మాటలకి అతనికి ఆ చాకలికి అర్థం కాలేదు. నిజంగా ఎందుకు ఆ మాట అన్నాడంటే, ఒక రాజు అక్కడికి వచ్చి ఒక వినోదార్థమై నదికి వచ్చిన ఒక యవరాజును చూసి అతని వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని అక్కడ చూశాడు ఆ యొక్క రజకుడు. అప్పుడు ఆ దృశ్యాన్ని చూశాడు. ఇంకా తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యం చూస్తూ ఉండిపోయాడు. నిజమే కదా, మానవ జన్మెత్తాక ఇటువంటి వైభవం సుఖం అనుభవించకపోతే జీవితమే వ్యర్థం. నిజం.
అయితే ఈ రాజు కూడా ఎంతటి అదృష్టం చేసుకున్నాడో, ఇతనికి ఇంత వైభవం రావడానికి నిజంగా ఎంతటి గురువును భక్తితో సేవించాడో అని నాకెప్పుడు ఇట్లాంటి వైభవం ప్రాప్తించడం కలలో మాట అనుకున్నాడు. అంటే అక్కడ ఎవరైనా మనం కూడా అలాగే అనుకుంటాం. ఎవరైనా చూస్తే గొప్ప వాళ్ళని కారులో వెళ్ళే వాళ్ళనో లేదా ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళనో మామూలు వాళ్ళు ఏం అనుకుంటాం, సరే ఎంత అదృష్టం చేసుకున్నాడు కదా కారులో వెళ్తున్నాడు, ఇతడు ఎంత అదృష్టం చేసుకున్నాడో పూర్వజన్మలో ఆయన ఫ్లైట్లో వెళ్తున్నాడు అనుకుంటాం. కాబట్టి అది మనకు గుణాల వలన మాత్రమే ఇలాంటి ఆలోచనలు కలుగుతాయి. రజోగుణం, తమో గుణం ఇలాంటి గుణాల మూలన కలగడంలో తప్పేమీ లేదనమాట. ఆ విషయాన్ని స్వామి వారు గ్రహించి అన్నారు. శ్రీపాద స్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు కదా, అప్పుడు ఆయన అన్నారనమాట ఈ మాట అన్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రజకుని మనసులో అలాంటి ఆలోచన కలిగిందో అప్పుడు స్వామి ఆలోచనను గ్రహించి నువ్వు రాజుగా జన్మించి రాజు వెళ్తా పోరా అన్నాడు. అప్పుడు అన్నాడు, అరే స్వామి, నాకు నిజంగా ఇవన్నీ వైభవం చూస్తుంటే సంతోషం ఆశ్చర్యం కలుగుతాయి, కానీ అజ్ఞానం వలన నేను ఇలా నిజంగా భ్రమించానే కానీ మీ పాదసేవ కంటే నిజమైన సుఖం ఏముంది స్వామి అని అన్నారు. అరే నీ రాజభోగాలపై ప్రీతి కలగడం ఆశ్చర్యం ఏమీ లేదు ఆయన, నువ్వు రాజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు కదా, నిజంగా చెప్పు అన్నాడు. చాకలి వెంటనే నమస్కరించి, అవును స్వామి, నిజంగానే నేను అలా అనుకున్నాను స్వామి అన్నారు. అరే ఇలాంటి వాసనలు మిగిలినంతవరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండవలసిందే. ఎందుకంటే ఎలాంటి ఆలోచనలు ఎలాంటి వాసనలు ఉంటే అవి అనుభవిస్తేనే, లేదంటే మరు జన్మలనే సరే అలాంటి వాసనల కోసం మళ్ళీ పుట్టవలసింది. కాబట్టి నీకు ఆ రాజసుఖాలు ఈ జన్మలో కావాలా మరు జన్మలో కావాలా నిజంగా చెప్పు అంటే అప్పుడు అన్నాడు, అరే సిగ్గుతో తల వంచుకొని నేను ఇప్పుడు ముసలివాడిని అయ్యాను స్వామి, కాబట్టి ఈ జన్మలో నిజంగా సుఖం లభించిన నేను తృప్తిగా దాన్ని అనుభవించలేను కదా. చిన్నప్పుడు అనుభవిస్తే ఆనందమే వేరు, పెద్దవాళ్ళైనాక అనుభవిస్తే ఏముంటుంది కదా. కనుక నాకు ఆ మరు జన్మలో లభిస్తే వాటిని ఆ జన్మాంతం నిజంగా అనుభవించుకోగలుగుతాను సుఖంగా అన్నాడు. అప్పుడు పైగా ఒక మాట అన్నాడు, స్వామి నేను నిజంగా నువ్వు అన్నావు రాజువే జన్మించి రాజువే వెళ్తావురా అన్నావు, మరు జన్మలో నేను రాజుగా పుట్టినా సరే మీ పాదాలు మాత్రం నేను దూరం చేసుకోదలుచుకోలేదు, దూరం చేయవద్దండి, మీ అందు దృఢభక్తి ఇంకా ఎక్కువగా ఉండేలాగా నన్ను మాత్రం అనుగ్రహించు స్వామి. అప్పుడు నాకు ఎందుకంటే మతద్వేషం ఉండకూడదు అన్నాడు. ఎందుకంటే స్వామి అన్నారు, ఏమన్నారంటే, అరే నువ్వు మరు జన్మలో నా యవన రాజవంశంలో జన్మిస్తావు అన్నారు కదా, కాబట్టి అప్పుడు మతద్వేషం అంటే ముస్లిం రాజుగా జన్మిస్తాను కాబట్టి నాకు అప్పుడు మతద్వేషం ఉండకూడదు, నీ మీద అపారమైన భక్తి కలిగేలా నాకు అనుగ్రహించండి స్వామి అని అని చెప్పారనమాట. అప్పుడు మేము అప్పుడు సరే అన్నారు స్వామి అన్నారు, అలాగేరా, ఇప్పుడు నువ్వు ఎట్టి వైభవం అంతా ఆ పక్క చూసి యువతల ఒడ్డు నుంచి ఎంత ఆనందం పొందుతున్నావో అలాంటి రాజు జన్మెత్తి నీకు పరివారం అవందరూ ఉంటారా, నువ్వు రాజు అవుతావురా అని చెప్పాడు కదా. కాబట్టి అప్పుడు మేమేం చేస్తామంటే నృసింహ సరస్వతి అవతారంలో సన్యాసి రూపంలో ఉంటాం. కాబట్టి నీకు వృద్ధాప్యంలో నీకు మా దర్శనం అవుతుంది, తక్షణమే నీకు జ్ఞానోదయం కూడా అవుతుంది, మమ్మల్ని చూసిన వెంటనే జ్ఞానోదయం అవుతుంది, నువ్వు ఒక వెళ్ళి రావచ్చు అని అన్నారనమాట. మళ్ళీ యాభై అధ్యాయంలోకి వచ్చేటప్పటికి చక్కగా స్వామి ఒక మాట అన్నారు. ఇక్కడేమో నువ్వు జ రాజువే జన్మించి రాజ్యం వెళ్తావురా అన్నారు. మరి జన్మలో అతను చక్కగా మళ్ళీ ఆ రాజుగానే జన్మించాడు ఈ యొక్క చాకలి. అయినా సరే పూర్వజన్మ సంస్కారం మూలాన పూర్వజన్మ అతను గురుభక్తుడు, స్వామిని ప్రత్యక్షంగా సేవించుకున్న భక్తుడు కాబట్టి అతను రాజకుడుగా అంటే జన్మించి రాజు అయినా కూడా అతను మన హిందూ ధర్మాలు కానీ ఏవి కానీ ఎప్పుడూ మర్చిపోలేదన్నమాట. కాబట్టి అతనికి విధివశాత్తు ఒక పుండు లేచింది. అది ఎక్కడ తగ్గకుంటే ఆ యొక్క మహాత్ముల దగ్గరికి వెళ్తే తగ్గుతుందని ఎంతోమంది దగ్గర విన్నాడు. కాబట్టి అప్పుడు అక్కడికి రావా వచ్చాడనమాట స్వామిని కలుసుకోవడం. ఎందుకంటే స్వామి చెప్పారు కదా, సాధు దర్శనం సర్వ పాపనాశనం తెలుసుకున్నాడు, సర్వ పాపాలు వ్యాధులు కూడా నశిస్తాయని తెలుసుకున్నాడు. కాబట్టి అక్కడికి వచ్చాడనమాట. స్వామిని కనిపించాడు, స్వామి కనిపించాడు. స్వామి అద్భుతంగా ఒక మాట అన్నారనమాట. ఆ స్వామి అంటే స్వామి అని తెలీదు, మరుజన్మ అని తెలీదు, కానీ అక్కడికి వెళ్ళాడు, స్వామిని చూశాడు, ఆయన దర్శించుకున్నాడు, చేతులు కట్టుకొని దూరంగా నిలబడ్డాడు. ఎంత రాజైనా సరే గురువు దగ్గర ఎంతో నిజంగా అనన్య భక్తితో నిలబడ్డాడు. అప్పుడు శ్రీగురుడికి ఒక్కసారిగా ఆ యొక్క రాజును చూడగానే, ఒరే సేవకుడా, రాజు అన్లా, ఒరే ఎందుకంటే తెలుసు కదా స్వామికి సేవకుడని, కాబట్టి ఒరే సేవకుడా ఇన్నాళ్ళకు కనిపించావేమిరా అన్నారు. ఆ మాట వినగానే స్వామి అతనిని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించబోయాడు. నిజమే, స్వామికైతే అంతటి అంటే జ్ఞాని కాబట్టి, ఆయన సర్వ సర్వాంతర్యామి కాబట్టి అలాంటి అంటే వెంటనే ఆ చాకలిని గుర్తుపెట్టగలిగాడు. కానీ మరి ఇతను వెంటనే అవును స్వామి, మీరు మా శ్రీపాద స్వామియే అని ఎందుకన్నారు అంటే, పూర్వజన్మలో స్వామి ఇచ్చిన మాట ప్రకారం ఈ జన్మలో స్వామిని చూడగానే స్వామి పూర్వజన్మలో శ్రీపాదుడు అనే విషయం అతనికి అర్థమైందనమాట. అప్పుడు పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించిపోయాడు. అతని శరీరం అంతా రోమాంచితమైంది. అతను ఏమేమో మాట్లాడబోయాడు, కానీ సంతోషంతో మాట పెగలేదు. ఏమిరా నిజంగా ఇవన్నీ అనుభవించావా అని చెప్పంటే దానికి స్వామి అంటారు, ఎక్కడ అంటే స్వామితో స్వామి అన్నారు. దానికి వెంటనే రజకుడు అంటాడు, ఇంకెక్కడా నేను రాజునయ్యా, ఎప్పుడు నేను మీ సేవకుడిని చాకల్ని స్వామి, ఈ దీనుని ఇంతకాలం ఉపేక్షించారు ఏంటయ్యా, మీ పాదసేవ విడిచి నేను ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారే, రాజ్య వైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరిచి ఎంతకాలం గడిపాను, ఇన్నాళ్ళు మీ దర్శనమే లభించలేదు, చివరికి మీ ఎదుటికి వచ్చాను అని చెప్పన్నారు. అప్పుడు స్వామి ఆ పుండును చూపించరా, ఏది నీ వ్రణం చూపించరా అనగానే ఒక్కసారి స్వామి ఆ వ్రణం వంక చూడగానే అక్కడ వ్రణము లేదు, ఏమీ లేదన్నమాట. ఎందుకంటే స్వామి యొక్క అక్కడికి రమ్మనడం కోసం, మళ్ళీ మరుజన్మలో కలవాల కోసం, అందుకోసమని ఆ రాజుకు ఒక వ్రణమని ఒక వంక పెట్టి స్వామిని కలిగ కలిగేలా అదృష్టాన్ని అనుగ్రహాన్ని ఇచ్చారు స్వామి. దీన్ని బట్టి మనం దత్తుడిని నమ్ముకుంటే జన్మ జన్మల మనల్ని వదిలిపెట్టాడండి, ఖచ్చితంగా వదిలిపెట్టాడు స్వామి భగవంతుడు. కాబట్టి మనం దత్త పాదాలు పట్టుకున్నాం, దత్తుడిని శరణుజొచ్చాం. ఎప్పుడు నిరంతరం ఆయన భక్తిలో, ఆయన సేవలో ఆయనకి అనుగ్రహం పొందుతూ మనం ఎప్పుడు దత్తా దత్తా అని నామస్మరణ చేసుకుంటూ ఆ దత్త పాద సేవలో మనం పునీతలం అవ్వాలి. శ్రీ గురుచరిత్రను పట్టుకున్నాం, గురు అనుగ్రహానికి మనం అందరం పాత్రు కాగలగాలి. అలాగే అధ్యాయం ఏదో చదువుకుంటూ పోతున్నామని కాదు, యాభై అధ్యాయంలో ఏం చెప్పారు, అలాగే తొమ్మిదో అధ్యాయంలో ఏం చెప్పారనే లీలను మనం స్మరించుకుందాం. జై గురుదేవ దత్త.